ఓం గం గణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఉగాదిని పురస్కరించుకుని కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరమైనా ఈ కన్యా రాశి వారికి త్వరగా వివాహం అవుతుందా లేదా, అన్నీ కలిసి వస్తున్నాయా లేదా అన్న విషయాల్ని వివరించబోతున్నానండి. ముఖ్యంగా కన్యా రాశి వారు ఉత్తర త్రయోపాదం హస్త చిత్తార్థం కన్య అని చెప్పడం జరుగుతుంది కనుక ఉత్తరా నక్షత్రానికి చెందినటువంటి మూడు పాదములు, అలాగే హస్త నక్షత్రానికి చెందినటువంటి నాలుగు పాదములు, అలాగే ఉత్తర అయిన తర్వాత ఉత్తర త్రయోపాదం హస్త చిత్తార్థం చిత్తా నక్షత్రానికి చెందినటువంటి రెండు పాదముల వారు ఈ యొక్క కన్యా రాశి కిందికి వస్తారండి. కన్యా రాశి అనేది మూలకోణ రాశి. ఈ మూలకోణ రాశి ఎక్కువగా భూతత్వాన్ని కలిగి ఉంటుంది. కన్య అంటే స్త్రీ కదా, అంటే భూదేవి అంత తత్వాన్ని కలిగి ఉంటుంది, అంత ఓర్పుని కలిగి ఉంటుంది. అందువల్ల ఈ సంవత్సరానికి కన్యా రాశి వారికి ఎవరికైతే వివాహం కాకుండా జాప్యం జరుగుతూ ఉందో, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, తక్షణమే వివాహ గడియలు వస్తున్నాయి, ఎలాంటి సందేహం లేదు. అంటే వివాహ శీఘ్రతను పొందుతుంది. అలాగే ఇక్కడ గమనించినట్లయితే మీ యొక్క రాశికి పదవ స్థానాధిపతి మరియు లగ్నాధిపతి బుధ భగవానుడయ్యి, అతను చక్కగా బుధ భగవానుడు మీ యొక్క రాశికి రణ రుణ రోగస్థానంలో కూర్చోవడం జరిగింది శుక్ర భగవాన్తో కలిసి. అంటే లక్ష్మీ నారాయణ యోగాన్ని పొందబోతున్నారు మీరు అని అర్థం. అంతేకాకుండా ఈ యొక్క బుధుని యొక్క అనుగ్రహంతో చక్కగా కర్మస్థానంలో బుధుడి స్థానమైంది కనుక, పదవ స్థానాధిపతి బుధుడైనాడు కనుక, ముఖ్యంగా జిరాక్స్ సెంటర్ నడిపే వాళ్ళు కానీ, డాక్యుమెంటరీ రైటర్స్ కానీ, రైటింగ్ స్కిల్ ఉన్నటువంటి వారు, బ్యాంక్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు, కమ్యూనికేషన్స్ రన్ చేసేవాళ్ళు, అలాగే క్యాటరింగ్, ఫుడ్ క్యాటరింగ్ సంబంధించినటువంటి వారు, రెస్టారెంట్కి సంబంధించినటువంటి వారు, వీరందరికీ కూడాను చక్కగా అభివృద్ధి వృత్తిలో కలగబోతుందని చెప్పవచ్చు.
అయితే ఇక్కడ ఒకటి విషయం అండి, కన్యా రాశికి లేదా కన్యా లగ్నానికి కరెక్ట్గా చూసినట్లయితే మనం ఏడవ భావము ఏడవ స్థానము మీనరాశి వస్తుంది, మూలకోణం. అయితే మీనరాశిలో బుధ భగవానుడు నీచవడం జరుగుతుంది జనరల్ గానే. అలా నీచవడము అలా అందువల్ల ఏమవుతుంటే భార్యాభర్తల అన్యోన్యత దెబ్బతింటుందని శాస్త్రం చెప్తుంది. కానీ బుధ భగవానుడు గాని ఎక్కడైనా చెడితే, అంటే అక్కడ దాగి ఉంటే వాళ్ళ భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుందంటే రతి మన్మథ ప్రేరణ కలిగిస్తుందని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అందుకని ఇప్పుడు బుధ భగవానుడు ఆరో ఇంట్లో అమరి దాగి ఉన్నాడు కనుక ఇన్నాళ్ళుగా కొట్టుకుంటున్నటువంటి భార్యాభర్తలు చక్కగా అన్యోన్యతతో సుఖ జీవనాన్ని పొందబోతున్నారని చెప్పవచ్చు. అది కూడా లక్ష్మీనారాయణ యోగం అనేది రాబోతుంది. చాలా చక్కగా ఉందండి కన్యా రాశి వారికి భార్యాభర్తల అన్యోన్యత మాత్రం. అయితే రవి భగవానుడు ఏడో ఇంట్లో చేరడము, అది కూడాను పన్నెండవ స్థానాధిపతి అయి ఏడో ఇంట్లో చేరడం వల్ల కుటుంబానికి అధిక ఖర్చులుంటాయి. కొద్దిగా కోపతాపాలను తగ్గించుకుని ముందుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే మొదటే ఈ వేడికి సంబంధించినటువంటి గ్రహము రవి భగవానుడు కనుక. అలాగే కుజ భగవానుడు భాగ్యములో ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మూడవ స్థానాధిపతి అలాగే ఎనిమిదవ స్థానాధిపతి అయినటువంటి కుజ భగవానుడు భాగ్యస్థానాన్ని అధిరోహించడం అనేది విశేషమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎవరికంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, అలాగే మెడికల్ సంబంధించినటువంటి వారికి, ఐఏఎస్ ఆఫీసర్స్కి, ఐపీఎస్కి, మిలిటరీకి సంబంధించినటువంటి వారందరికీ, రహస్యమైనటువంటి గూఢచారిగా పనిచేస్తున్నటువంటి వారందరికీ మంచి కాలం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే ఆస్తిపాస్తులు గొడవల్లో ఉన్నటువంటి వారందరూ కూడాను, కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి వారందరూ కూడాను బయటపడే కాలము మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. అలాగే మనం గమనించినట్లయితే ఇక్కడ ముఖ్యంగా వృషభ రాశిలో ఎవరున్నారంటే కుజ భగవానుడు ఉన్నాడు. వృషభ రాశిలో కుజ భగవానుడు ఉంటూ చక్కగా వృషభము, మిథునము, కర్కాటకము, అలాగే సింహము. ఈ సింహ రాశిని చూస్తున్నాడు. అంటే తొమ్మిదవ ఇంటి నుంచి పన్నెండవ రాశిని చూస్తున్నాడు, పన్నెండు ఇంటిని చూస్తున్నాడు. అందువల్ల కుజుడు కూడా అగ్నితత్వాన్ని కలిగి ఉంటాడు, రవి భగవాని స్థానం కూడా అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. కనుక ఒక విధంగా చెప్పాలంటే మీరు శరవేగంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రాహుకేతు సంచారం జరిగిన తర్వాత రాహు భగవానుడు పదో ఇంట్లోకి రావడం, కేతు భగవానుడు కేంద్ర స్థానంలో నాలుగో ఇంట్లోకి రావడం జరిగింది. అందువల్ల మాతృ సంబంధమైన ఆరోగ్యాన్ని మీరు చక్కగా కాపాడుకోవాలి. అక్కడ గురువు అతిచారం చెందిన తర్వాత రావడం వల్ల, గురువు అక్కడికి రావడం వల్ల ఒక విధంగా ఆరోగ్యంలో పెద్ద కష్టాలు లేకుండా కూడా ఉండొచ్చు. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి మీ యొక్క రాశికి అష్టమ స్థానం మీద ఉండటం వల్ల ఇంతవరకు ఎవరైనా మీ పూర్వీకులు రహస్యంగా ఉంచినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఆస్తికి సంబంధమైన విషయాలు కానీ బయటపడే అవకాశం కనబడుతుంది.
అంటే అది రహస్య స్థానం. అలాగే మీ యొక్క పెద్దలు ఇన్సూరెన్స్ చేస్తున్నారు అనుకోండి, ఎల్ఐసి లాంటి వాటికి, అవి డాక్యుమెంట్స్ కనబడకుండా, బాండ్ పేపర్లు కనబడకుండా బయటపడతాయి. అంటే ఒక విధంగా లాభించబోతుంది గురువు యొక్క ఐదవ దృష్టితో మీకు అష్టమ స్థానాన్ని చూడడం. అలాగే గురువు యొక్క ఏడవ దృష్టిని మనం చూసినట్లయితే చక్కగా పదో ఇంటి మీద పడుతుంది. అయితే ఎప్పుడైతే పదో ఇంటి మీద రాహు యొక్క దృష్టి పడుతుందో, ఎన్నాళ్ళుగా మీరు ఉద్యోగంలో స్థిరత్వం లేకుండా టెంపరీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడాను పర్మనెంట్ అవబోతున్నాయి. ఒకచోట పనిచేయడానికి అవకాశాన్ని కల్పిస్తాడు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ స్థిరమైనటువంటి లాభాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే గురు భగవానుడు మీ యొక్క రాశి అయినటువంటి అంటే కన్యా రాశికి పన్నెండవ రాశి సింహరాశిని చూడడం జరుగుతుంది. అందువల్ల శుభఖర్చులను కలిగిస్తాడు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మీ యొక్క కన్యా రాశి వారికి ముఖ్యంగా అహంభావం అనేది ఉంటుంది. ఇది పదమూడవ భావంగా చెప్పొచ్చు. ద్వాదశ భావాలు ఉంటాయి, అంటే పన్నెండు భావాలు ఏ రాశి చక్రంలోనే ఉంటాయి. కానీ అహంభావం అనేది పదమూడవ భావం. అందుకని ఆ అహంభావాన్ని కానీ మనం వదిలేస్తే, అన్యదా భావించకండి మీకు అలా అంటున్నానని, ఎందుకంటే ఆ దోషం అనేది కనబడుతుంది ఈ సంవత్సరం. అందువల్ల ఆ దోషం వదిలేస్తే తొమ్మిది గ్రహాలే కదా ఉన్నాయి మనకి, తొమ్మిది గ్రహాల అనుగ్రహం అయితేనే కదా మనం జీవిస్తున్నాం. అయితే ఇప్పుడు పదవ గ్రహమైనటువంటి దైవ అనుగ్రహం అనేది మీకు కనబడుతుంది. అందుకనే ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పడం, అది కూడా గురువు యొక్క అనుగ్రహమే. గురువు యొక్క కృపా కటాక్షం పరిపూర్ణంగా లభిస్తాయి. ఇక్కడ ముఖ్యంగా ఆరవ స్థానాధిపతి ఐదవ స్థానాధిపతి అయినటువంటి శని భగవానుడు మీ యొక్క రాశికి నాలుగవ స్థానంలో పడడం వల్ల గృహ నిర్మాణం చేసినప్పటికీ అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మీ తాహతకు తగినటువంటి అప్పు మాత్రమే చేసి గృహ నిర్మాణాలు చేయండి, పెళ్లి చేయండి, అలాగే తల్లి ఆరోగ్యానికి ఖర్చు పెట్టండి. ఎక్కువ అప్పులు చేస్తే తీర్చడానికి సమయం పడుతుంది కదా, మీకు తెలిసిందే. అలాగే ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఒకటి మూడు ఆరు తొమ్మిది అనే అంకెల్ని ఈ కన్యా రాశి వారు కానీ ఉపయోగించుకోగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం లభించబోతున్నాయి. అలాగే పచ్చ రంగుని అలాగే తెలుపు రంగులను కానీ మీరు ఎక్కువగా ఉపయోగించగలిగితే కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు లక్ష్మీనారాయణ ఆరాధన చేయగలడం ఈ సంవత్సరానికి ఉత్తమమైనటువంటి విధానం.
అంతేకాకుండా ఇక్కడ కుజును కుజుని యొక్క అనుగ్రహాన్ని మనం చూసినట్టు తొమ్మిదవ స్థానంలో చేరాడు, భాగ్యస్థానంలో. భాగ్యస్థానం అనేది తండ్రికి సంబంధించింది కూడాను. కనుక తండ్రిని గౌరవించడం అనేది అవసరం. తండ్రికి కోపం ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడాను ఈ యొక్క కన్యారాశి చెందినటువంటి వారికి. కానీ తండ్రిని అనుసరించడమే మనం చేయవలసిన పని. సంతాన సుఖం అనేది తండ్రి కోరుకుంటాడు. సంతానం నుండి ఒక విధమైన పట్టి విడుపులు అనేది అతను కోరుకుంటాడు. కనుక మీరు అగ్రెసివ్గా ఉండకుండా ప్రశాంతంగా ప్రవర్తిస్తే మంచిది. తల్లికి ఆరోగ్యం బాగలేదు, తండ్రి ఏం చేస్తాడు? ఇసుగెత్తుకుంటాడు. అందుకని మీరు చక్కగా సమన్వయంగా ఉండడం మంచిది. ఉద్యోగం చేసే చోట కూడా మీరు పై అధికారుల యొక్క మెప్పు పొందడానికి పరిస్థితి మీరు ప్రయత్నించాలి, కానీ వారి యొక్క చీవాట్లకి మాత్రం ప్రయత్నించకండి. రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. శుక్రుడు చక్కగా అనుకూలించాడు. అంతేకాకుండా ఇక్కడ విద్యార్థులకి నాలుగవ స్థానాధిపతి అయినటువంటి ఇక్కడ గురు భగవానుడు అందులోనే చేరడం వల్ల విద్యార్థులు ఉన్నత చదువులు చదవడానికి అవకాశం ఉంది. గురు భగవానుడు ఇరవై ఎనిమిది పది రెండు వేల పంతొమ్మిది నాటికి చక్కగా మీ యొక్క సుఖస్థానమైన నాలుగు ఇంట్లో ప్రవేశించడం చేయడం వల్ల ఇంతకుముందు నేను చెప్పినట్లుగా దృక్స్థానము అలాగే స్థాన బలం అనేది రెండు ఉంటాయండి, రెండు దృష్టిలు ఉంటాయి గురు భగవాన్. అందువల్ల స్థానంలో చేరడం కంటే కూడా తన యొక్క దృష్టితో మీకు అనేకమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. మీకు పబ్లిక్ లో మంచి పేరు రాబోతుంది. విదేశాల్లో కూడాను మంచి పేరు తెచ్చుకోబోతున్నారు. అక్కడ పనిచేసే వారికి ముఖ్యంగా చెప్పడం, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి కావచ్చు, లేకపోతే అక్కడ నివాసం చేస్తున్నటువంటి వారు కానీ వారికి ఉన్నటువంటి యజమాని దగ్గర మంచిగా పేరు రాబోతుంది. ఈ సంవత్సరానికి మీరు అయ్యప్ప స్వామిని ఆరాధన చేయడం వల్ల కూడా అనేకమైన ఫలితాలు రాబోతున్నాయని చెప్పవచ్చు. అంటే విశేషించి గురు భగవానుడు తన ఐదవ దృష్టితోనూ, ఏడవ దృష్టితోనూ, తొమ్మిదవ దృష్టితో మీ రాశికి చెందినటువంటి ఎనిమిదవ ఇంటిని అలాగే పదవ ఇంటిని పన్నెండింటిని చూడడము విశేషమైన ఫలితాలని పొందబోతున్నారని చెప్పవచ్చు. అంటే శుభ ఖర్చులుంటాయి, ఉద్యోగంలోనూ వృత్తిలోనూ వ్యాపారంలో ఆదాయాలు లభించబోతున్నాయి, రహస్యమైనటువంటి విషయాలన్నీ బయటపడబోతున్నాయి. ముఖ్యంగా మీకు ఇంతవరకు ఏదైనా వ్యసనములుంటే ఆ వ్యసనముల బారి నుండి కూడా తప్పించుకోబోతున్నారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇలాగా మీ యొక్క దశాభుక్తులు అలాగే దశ అంతర్దశలు చక్కగా యోగిస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీ యొక్క ఇండివిజువల్ హోరోస్కోప్ను మా నుండి తెలుసుకోవాలనుకుంటే ప్రపంచంలో ఏ మూల నుండి అయినా మాకు ఫోన్ చేసి ఫోన్ ద్వారానైనా కానీ లేదా నేరుగా కానీ వచ్చి కానీ తెలుసుకోవచ్చు. మరో రాశితో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.